Professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందుకు కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అలాగే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక ఉపాధ్యాయుల పే స్కేల్స్కి సంబంధించినటువంటి అప్డేట్ మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో ఏంటంటే అప్డేటు, ప్రత్యేక ఉపాధ్యాయులుగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి 1286 మందిని పే స్కేల్స్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకుందనేటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో అంతకంటే ముందుగా మీకు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి ప్రతి అప్డేట్ మీ ముందుకు రావడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు వీడియోస్ రావడం జరుగుతుంది అప్డేట్గా. సో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి మరింత మన గ్రూప్లలో షేర్ చేయడం మరవకండి. సో ప్రత్యేక ఉపాధ్యాయులకు సంబంధించి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నటువంటి వారందరికీ కూడా 1286 మందికి పే స్కేల్స్ ఇవ్వడానికి ప్రభుత్వము నిర్ణయం తీసుకున్నటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో అమరావతికి సంబంధించినటువంటి అప్డేటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా 1286 మందిని పే స్కేల్స్ ఇవ్వడానికి వారి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ని డిప్యూటీ విద్యాధికారి, అలాగే మండల విద్యాధికారి, అలాగే వివిధ రకాలైనటువంటి హెడ్ మాస్టర్స్ అందరు కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పార్టిసిపేట్ అవుతున్నటువంటి అంశాన్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో 1286 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆఫ్టర్ పే స్కేల్స్ని ఇవ్వడం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని మనకు క్లియర్ కట్గా ఈనాడు దినపత్రికలో ఇవ్వడం జరిగిందండి. సో ప్రత్యేక ఉపాధ్యాయులు కాంట్రాక్ట్ బేస్లో ఉన్నటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్, కంగ్రాచులేషన్స్ మన దీక్షా స్టడీ గైడ్ ఛానల్ ద్వారా. అలాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా మనకు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి ఏదైతే కేసు ఉందో ఆ కేసుకు సంబంధించి పే స్కేల్స్ కావచ్చు, సమాన పనికి సమాన వేతనం కావచ్చు, రెగ్యులరేషన్ కావచ్చు, అలాగే జాబ్ సెక్యూరిటీ కావచ్చు, ఈ విధమైనటువంటి అంశాలన్నింటిని కూడా సుప్రీంకోర్టు నొక్కి చెప్పడం జరిగింది. సో వీరికి ఏ విధమైనటువంటి మీరు న్యాయాన్ని చేకూరుస్తారు, దీనికి సంబంధించి మీరు అఫిడవిట్ని ఫైల్ చేసి కౌంటర్ రీకౌంటర్స్ని ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని కూడా డెడ్ లైన్గా ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే మనకు ఇటువంటి గుడ్ న్యూస్, అలాగే ప్రభుత్వంకి సంబంధించినటువంటి ఇక మిగతా రాష్ట్రాలు కూడా రావడానికి కొంత సమయం పట్టినప్పటికి కూడా 100% రావడం జరుగుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఈ వాదనలు, వాదోపవాదనలు కూడా జరగబోతున్నాయి కాబట్టి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అంటే పాసిబుల్ అయ్యేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం, జాబ్ సెక్యూరిటీ, పే స్కేల్స్, అలాగే వారికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి అంశాన్నైనా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ చేయాలనేటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు నొక్కి చెప్పడం జరిగింది. సో ఇదండి ఈ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మరింతగా మన ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మరొకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అప్డేట్గా వస్తూ ఉంటాయి కాబట్టి don't forget subscribe. Thank you, thank you very much for watching.